జూన్ టూ థౌజండ్ నైన్టీన్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా క్యాబినెట్ కమిటీస్ను రీకన్స్టిట్యూట్ చేసింది. క్యాబినెట్ కమిటీస్ అంటే ఏంటి, దాని ఫంక్షన్స్ ఏంటి, కొత్తగా ఏర్పడిన క్యాబినెట్ కమిటీస్ ఏంటి, దీని మీద మనకి క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. ట్రాన్సాక్షన్ ఆఫ్ బిజినెస్ రూల్స్ కింద ఈ క్యాబినెట్ కమిటీస్ను కాన్స్టిట్యూట్ చేస్తారు. ముందుగా మనం ప్రస్తుతం ఏ ఏ క్యాబినెట్ కమిటీస్ ఉన్నాయి ఒకసారి చూసుకుందాం. ఒకటి appointment committees of the cabinet, appointments committee of the cabinet. రెండోది క్యాబినెట్ కమిటీ ఆన్ అకామిడేషన్. మూడోది cabinet committee on economic affairs. నాలుగోది cabinet committee on parliamentary affairs. ఐదోది cabinet committee on political affairs. ఆరోది క్యాబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ. ఏడోది ఎనిమిదోది ఇప్పుడు కొత్తగా కన్స్టిట్యూట్ చేశారు cabinet committee on investment and growth. ఏడోది cabinet committee on investment and growth. ఎనిమిదోది cabinet committee on employment and skill development. ఎనిమిదోది cabinet committee on employment and skill development. ముందుగా ఈ రెండింటి మధ్య చూద్దాం. ఈ రెండు కమిటీస్ కొత్తగా కాన్స్టిట్యూట్ చేశారు. Cabinet committee on investment and growth, cabinet committee on employment and skill development. ఈ రెండు యొక్క ఉద్దేశం భారతదేశంలో వృద్ధి సాధించి ఉద్యోగాలు పెంచడం. అయితే క్యాబినెట్ కమిటీ ఆన్ ఇన్వెస్ట్మెంట్ వెయ్యి కోట్ల పైన ప్రాజెక్ట్స్ సంబంధించి చూస్తుంది. వెయ్యి కోట్ల పైన ఇన్వెస్ట్మెంట్స్ ఉన్న ప్రాజెక్ట్స్ అన్నమాట. అలానే మినిస్ట్రీస్ ఎంత టైం లిమిట్ లోపల అప్రూవ్ చేయాలి, దాంతోపాటు stage by stage analysis of the projects, ఈ ప్రాజెక్ట్స్ అన్ని స్టేజ్ బై స్టేజ్ అనాలిసిస్ చూస్తాయి. దాని తర్వాత cabinet committee on skill development. మనందరూ తెలుసు ఇండియాలో డెమోగ్రఫిక్ డివిడెండ్, యువ జనాభా శాతం ఎక్కువ ఉంది. స్కిల్ డెవలప్మెంట్ మీద ఎక్కువ ఫోకస్, ఎలాంటి ప్రోగ్రామ్స్ ప్రాజెక్ట్స్ చేయాలి, దాని ద్వారా ఎలాంటి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయొచ్చు, మార్కెట్ డిమాండ్ సప్లై ఎలా ఉంది, అలానే వేరే సెక్టర్స్లో స్కిల్ డెవలప్మెంట్ ఎలా ఉంది, స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్స్ ఎంత ఫాస్ట్గా ఇంప్లిమెంట్ అవుతున్నాయి, ఇవన్నీ కూడా ఈ cabinet committee on employment and skill development చూస్తుంది. సో ఈ రెండు కమిటీస్ గురించి స్పెసిఫిక్గా ప్రిపేర్ అవ్వాలి PRELIMS కి. Cabinet committee on investment and growth, cabinet committee on employment and skill development. దీంతో పాటు PRELIMS లో ఇంకో రెండు మూడు క్వశ్చన్స్ ఇక్కడ టార్గెట్ చేయొచ్చు. ఒకటి, మోడీ గవర్నమెంట్ సిక్స్ న్యూ కమిటీస్ని, సిక్స్ ఉన్న కమిటీస్ని Modi government have reconstituted six cabinet committees along with two new committees. ఇది correct statement. Six cabinet committees along with two new committees. So ఆరు క్యాబినెట్ కమిటీస్, దాంతోపాటు రెండు కొత్త కమిటీస్ను మోడీ గవర్నమెంట్ రీకన్స్టిట్యూట్ చేసింది. దాంతోపాటు ఈ రెండు న్యూ కమిటీస్ పాలసీస్ని ఫైనలైజ్ చేయటం, గ్రోత్ని పుష్ చేయటం, ఇన్వెస్ట్మెంట్ని, ఎంప్లాయ్మెంట్ని, స్కిల్ డెవలప్మెంట్ని ఫోస్టర్ చేయటం అలాంటివి చేస్తాయి. అయితే దీనిలో ఇంకో రెండో క్వశ్చన్ ఏంటంటే, Parliamentary committee, committee on parliamentary affairs. దీనిలో రెండో క్వశ్చన్ ఏంటంటే committee on parliamentary affairs and committee on accommodation తప్పితే మిగతా ఆరు కమిటీస్కి మోడీ గారే chairman. Cabinet committee on parliamentary అఫైర్స్కి Rajnath Singh, cabinet committee on అకామిడేషన్కి home minister Amit Shah. And cabinet committees అంటే ఏంటి అని కూడా అడగొచ్చు. Cabinet committees are extra constitutional bodies and they are instrumental in reducing the work load on the union cabinet. Union cabinet work load తగ్గించడానికి extra constitutional bodies cabinet committees. వీటిని ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ బాడీస్ అన్నప్పటికీ అసలు ఈ క్యాబినెట్ కమిటీస్ ఏ విధంగా క్రియేట్ చేస్తారో ఒకసారి చూసుకోవాలి. Article seventy seven clause three of the Indian Constitution, the President shall make rules for more convenient transaction of business of the Government of India. And మినిస్టర్స్కి ఆ ఫంక్షన్స్ అలొకేట్ చేయడం, ట్రాన్సాక్షన్స్, వీటికి సంబంధించి కొత్త రూల్స్ చేయొచ్చు అనమాట. దాంతో ప్రైమ్ మినిస్టర్ యూనియన్ క్యాబినెట్తో కలిసి రకరకాల క్యాబినెట్ కమిటీస్ని ఫామ్ చేయొచ్చు. ఈ క్యాబినెట్ కమిటీస్కి మెంబర్స్ ఉండటమే కాకుండా స్పెషల్ ఇన్వైటీస్ని కూడా పిలవచ్చు. ఇది కూడా క్వశ్చన్ రావచ్చు. క్యాబినెట్ కమిటీస్లో స్పెషల్ ఇన్వైటీస్ ఉంటారా? ఉంటారు. క్యాబినెట్ కమిటీస్లో స్పెషల్ ఇన్వైటీస్ ఉంటారు. సో మనం ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. Article seventy seven clause three of Indian Constitution, దాంతోపాటు Government of India transaction of business rules nineteen sixty one, Government of India transaction of business rules nineteen sixty one. And cabinet committees యొక్క ఇంకో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, క్యాబినెట్ కమిటీస్ అనేవి కొన్ని అంశాల్లో రకరకాల మినిస్ట్రీస్, రకరకాల డిపార్ట్మెంట్స్ వీళ్ళందరూ అనుసంధానం ఉండాలి. చాలాసార్లు మినిస్ట్రీస్ మధ్య, డిపార్ట్మెంట్స్ మధ్య కోఆర్డినేషన్ ఉండదు, ఒక్కోసారి కాన్ఫ్రంటేషన్ ఉంటుంది, భిన్నాభిప్రాయాలు ఉంటాయి. సో క్యాబినెట్ కమిటీస్ వీటన్నిటిని తొలగించి అనుసంధానంతో పనిచేయించి దేశం ఒక లక్ష్యం వైపు, ఒక దిశ వైపు నడిపించడానికి క్యాబినెట్ కమిటీస్ వర్క్ చేస్తాయి. సో ఇక్కడ ఇంకో క్వశ్చన్ కూడా అవ్వచ్చు. Cabinet committees will always help in minimizing the contradictions between and among departments and ministries and also finalizes various coordination and policies in the common area of interest, like security commi committee ఉందనుకోండి, క్యాబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ, అదేం చేస్తుంది, డిఫెన్స్, హోమ్ మినిస్ట్రీ, ఇలా అన్ని రకాల సంబంధించిన అనుసంధానం చేస్తాయి. అదేవిధంగా ఎకనామిక్ AFFAIRS ఉంది, ఇప్పుడు టూరిజం, మినిస్ట్రీ ఆఫ్ కామర్స్, రకరకాల కాంట్రాస్టింగ్ పాలసీస్ ఉంటాయి, ఇవన్నిటిని అనుసంధానం చేస్తాయి అన్నమాట. క్యాబినెట్ కమిటీస్ వల్ల మినిస్ట్రీస్ వర్క్లోడ్ తగ్గి కోఆర్డినేషన్ పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం మనకి ఎయిట్ క్యాబినెట్ కమిటీస్ ఉన్నాయి.